వచ్చాను మా గురుగారు. అప్పుడు మీకు ఫోన్ కూడా చేశాను మేము.
ఫోన్ ఎత్తేనా చెప్పండి, ఫోన్ చేయడం గొప్పే ఉంది, నేను ఎత్తద్దు.
<laughs> కాదండి.
ఫోన్ రిప్లై ఇచ్చానా పోనీ?
మీరు రిప్లై ఇచ్చారు. కాకపోతే వెంటనే నేను సిక్ అయిపోయాను.
Thanks.
మొత్తం తిరుపతొచ్చాము. అందరం సిక్ అయిపోయాం.
అయ్యయ్యో
ఆ రోజు. అప్పుడే కలవాల్సింది మిమ్మల్ని కలవలేకపోయాను.
అమ్మలో పిల్ల వాళ్ళకి తెలుగు వచ్చిరా పిల్లలు? తల్లి నలుగురా? నలుగురేనా? ఏం పేరమ్మాయి?
నీలిమ
మీరు ఏం చదువుతున్నారు?
First year.
మళ్ళీ మంత్రం ఉంచి చదువుకోండి తల్లి. అయితే అలా వచ్చాము. మీరు అయితే తిరుపతిలో దర్శనం చేసి వెళ్ళిపోయారా?
ఆ! తిరుపతిలో దర్శనం చేసుకుని ఆ రోజు సిక్ అయిపోయి అందరం సిక్ అయిపోయామండి.
సార్ హరే కృష్ణ సార్, టైంకి ఫోన్ చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి.
అందరికీ
వెళ్ళరా.
మీ ప్రాసలు భలే ఉంటాయి గురూజీ.
టైంకి రైము అమ్మ కాదమ్మా, టైంకి రైము లేకపోతే క్రైము.
ఎక్కడికక్కడ. <laughs>
నాకు ఇష్టమైంది లైము.
మీ మీ వీడియోలు ఎప్పటినుంచో ఫాలో అవుతున్నానండి నేను. నేను మీతో మాట్లాడాను కూడా యూఎస్ నుంచి కూడా. మీరు మర్చిపోయి ఉండొచ్చు, చాలా ఉండొచ్చు.
అందులో కృష్ణ, మీ పేరు కృష్ణ మాతాజీ అని రాసుకున్నా.
కృష్ణ అండి. ఆ! ఓకే. అయితే గుర్తుంది. అదే. <laughs> అప్పుడు మీ వీడియోలు చూసిన తర్వాతే నేను మార్గం మొదలుపెట్టాను. లేకపోతే నేను ఎప్పుడో స్నానాలు చేసేదాన్ని. పొద్దున్నే కాకుండా ఏదో టైంలో చేసేదాన్ని. మిమ్మల్ని చూసాక పొద్దున్నే చేయటం మొదలుపెట్టాను.
ఎరా వినపడిందా అన్న?
ఆ!
ఇప్పుడు తెల్లారి 11 అవల, ఇది మూడో స్నానం.
<laughs>
నా రెండు స్థానాలు అయిపోయి గోదావరి స్నానం కోసం మూడో స్థానానికి వచ్చాను.
అదే గురూజీ.
మనం అంటే తెలియక, చెప్పేవాళ్ళు లేక
అదే ఏదో టైంలో చేయటం అలవాటయిపోయిందండి. రోజు చేస్తాం కానీ ఏదో టైంలో, అంటే పర్టిక్యులర్ టైం లేదు.
దుర్మార్గం. ఎందుకంటే నేను ఇంగ్లీష్లో మాట చెప్తాను, తెలుగులో చెప్తాను.
<laughs>
In train, in pain, in strain, I never miss my bath.
Yes. అవునండి.
స్నానం, గానం, దానం మా ప్రాణం ఎప్పటికీ మానం. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చేలోపు
మీరేదో వీడియోలో తిట్టారండి. అప్పటి నుంచి నేను మారిపోయా.
శభాష్ తిట్టడం చాలామందిని తిడతా, మారద్దు.
<laughs>
నేను పాట రాశాను 2014లో, ఇప్పటికీ నా బ్యాగ్లో ఉంది. ఆ పాట ఏంటో చెప్తే మీరు గొల్లుమంటారు, దాని బిహైండ్ స్టోరీ మళ్ళీ చెప్తా.
ఏం పాట?
ఆ పాట ఏంటో తెలుసా? కోపం వచ్చి వెంటనే రాశా. పంది ఎక్కడ ఉన్నది, ఆ పంది ఎక్కడ ఉన్నది, మా ఎదురింట్లోనే తొంగుంటున్నది, స్నానం అస్సలు చెయ్యదు అని ఇలా వస్తుంది ఉంది లోపల. అది ఎవరి గురించి అంటే, ఒకరింటికి వెళ్ళాను, ఒక విలేజ్లో ఒకరింటికి, వాళ్ళ ఇంట్లోనే భోంచేస్తాను, అందరి ఇళ్ళలో చేయను.
హ్మ్.
ఆ ఎదురింటికి వెళ్ళాం. అమ్మాయి ఇప్పుడు డిగ్రీ ఏమో చదువుతుంది. సండే, నాన్న కాస్త భగవద్గీత చదవచ్చు కదా, ఇవాళ కాలేజీ లేదు కదా అన్న.